మీది కేజీఎఫ్ సంఘం.
సంఘం సార్.
ఎంత మీరు మోసమైంది?
లక్ష.
ఒక లక్ష రూపాయలు ఇచ్చి మోసమైండారు.
మోసమే.
ఒకటిన్నర లక్ష రూపాయలు ఎత్తుకొని వెళ్ళిపోయినాడు, పరారు అయిపోయినాడు. మేము కూలీ నాలుగు చేసుకుని ఏడకిట్టేది మేము? వాడు ఏడున్నా పొట్టిండు మాకు.
ఊక కూలికి పోతే మాసరా కాయలే వచ్చేస్తుంది. ఇప్పుడు నా బాధ డెబ్బై వేలు నేను కట్టల్లా. ఏమో వాని ఏడున్నాడో వాని అట్లా పట్టుకొచ్చిడండి స్వామి.
ನಮಸ್ತೆ ವೀಕ್ಷಕರೇ, ಇದು ಮುಳಬಾಗಿಲು ತಾಲೂಕಿನ ಆ, ಇದು ವೇಗಮಡುಗು ಗ್ರಾಮ, ಅಂದ್ರೆ ತಿಮ್ಮರಾವತ್ನಹಳ್ಳಿ ಪಂಚಾಯತ್ಗೆ ಸೇರುತ್ತೆ ವೇಗಮಡುಗು ಗ್ರಾಮ ಅಂತ. ನೋಡಿ, ಇಲ್ಲಿ ಇವರೆಲ್ಲ ಮಹಿಳೆಯರು ಎಲ್ಲ ಸ್ವಸಹಾಯ ಸಂಘಗಳಲ್ಲಿ ಅವರು ಗ್ರೂಪ್ಗಳು ಮಾಡಿಕೊಂಡು ಅವರು ಸಣ್ಣ ಪ್ರಮಾಣದ ಸಾಲಗಳನ್ನು ತಗೊಂಡು ಅದರಿಂದ ಅವರ ಒಂದು ಜೀವನೋದ ಜೀವನೋಪಾಯಕ್ಕೆ, ಅವರ ಜೀವನದ ಒಂದು ಯಾವುದೇ ಒಂದು ಕಷ್ಟ ನಷ್ಟಕ್ಕೆ ಅವರು ಆ, ಬಳಸ್ಕೊಳ್ಳೋದಕ್ಕೆ ಧರ್ಮಸ್ಥಳ ಸಂಘ ಆಗಲಿ, ಮತ್ತೆ ಯಾವುದೋ ಇನ್ನೊಂದು ಎಲ್ ಎನ್ ಟಿ, ಫಿನ್ಕೇರು ಇಂಥವರೆಲ್ಲ ಸಂಸ್ಥೆಗಳು ಕೆಲವೆಲ್ಲ ಬಂದು ಆ ಮಹಿಳೆಯರಿಗೆ ಆ, ಅವ್ರಿಗೆ ಸ್ವಶಕ್ತೀಕರಣಗೊಳಿಸ್ಬೇಕು ಅಂತ ಅವ್ರಿಗೆ ಸಣ್ಣ ಪುಟ್ಟ ಸಾಲಗಳು ಕೊಟ್ಟು, ಲೋನ್ ಕೊಟ್ಟು ಅವರು ಅದನ್ನ ತೀರಿಸ್ಕೊಂಡು ಅವರ ಕಷ್ಟಕ್ಕೆ ಅವರು ಕೊಡ್ತಾ ಇದ್ರು. ಇಂಥ ಟೈಮಲ್ಲಿ ಒಬ್ಬರು ಖತರ್ನಾಕ್ ಅನ್ನೋ ಅನ್ನೋದಕ್ಕಿಂತ ಅವರು ತುಂಬಾ ಎಂತ ಹುಷಾರು ಅಂದ್ರೆ, ಎಂತ ಕೆಲವರು ಇರ್ತಾರೆ ಕೆಲವೊಂದು ಗ್ರೂಪ್ಗಳಲ್ಲಿ. ಒಬ್ರು ಅವ್ರ ಹೆಸರು ನರಸಿಂಹ ಅಂತ, ಇವ್ರ ಜೊತೆಗೆ ಸೇರ್ಕೊಂಡು ಅವ್ರ ಮಿಸ್ಸಸ್ನ ಅವ್ರನ್ನೆಲ್ಲ ಕರ್ಕೊಂಡ್ ಬಂದು ಸಂಘಗಳಲ್ಲಿ ಸೇರ್ಕೊಂಡು ಅವರು ಲೋನ್ ತಗೊಂಡು, ಅವ್ರ ಮಿಸ್ಸಸ್ ಅವ್ರ ಮಿಸ್ಸಸ್ ಹೆಸರು ಹೇಳು, ಕೆದರಮ್ಮ ಅಂತ, ಅವರು ಲೋನ್ ತಗೊಂಡು ಇವ್ರ ಗ್ರೂಪ್ಗಳಲ್ಲಿ ಇದ್ಕೊಂಡು ಇವ್ರ ಹತ್ರನೂ ದುಡ್ಡು ತಗೊಂಡು ನಾನೇ ಕಟ್ತೀನಿ ಕೊಡಿ, ನಾನು ಮನೆ ಕಟ್ತಾ ಇದ್ದೀನಿ, ನನ್ ಕಷ್ಟ ಇದೆ, ನನ್ ಗಂಡನ್ಗೆ ಅನಾರೋಗ್ಯ ಇದೆ, ಇದೆಲ್ಲ ಹೇಳ್ಕೊಂಡು ದುಡ್ಡು ತಗೊಂಡು ಎರಡು ತಿಂಗಳ ಹಿಂದೆ ಲೋನ್ಗಳೆಲ್ಲ ಗ್ರೂಪ್ಗಳಲ್ಲಿ ಸೇರ್ಕೊಂಡು ಆ ಇಂಚು ಮಿಂಚು ಒಂದು ಹದಿನೈದು ಇಪ್ಪತ್ತು ಲಕ್ಷವರೆಗೂ ಆ ಇಪ್ಪತ್ತು ಲಕ್ಷವರೆಗೂ ದುಡ್ಡು ತಗೊಂಡು ಹೋಗಿದ್ದಾರೆ ಅಂತ ಇವರು ಆರೋಪ ಮಾಡ್ತಿದ್ದಾರೆ. ಇದು ಕಂಡು ಬರ್ತಾ ಇದೆ ಮೇಲ್ನೋಟಕ್ಕೆ. ಇದು ಸ್ವಲ್ಪ ತನಿಖೆನೂ ಆಗ್ಬೇಕು, ಅವಾಗ ನಮ್ಗೆ ಎಷ್ಟು ತಗೊಂಡು ಹೋಗಿದ್ದಾನೆ ಏನು ಅಂತ ಗೊತ್ತಾಗತ್ತೆ. ನಾವು ಒಬ್ಬೊಬ್ಬರನ್ನೇ ವಿಚಾರಿಸೋಣ, ಏನಂತ ಹೇಳ್ತಾರೆ ಅವಾಗ ನಾವು ತಿಳ್ಕೊಳ್ಳೋಣ ಏನೇನ್ ನಡೆದಿದೆ ಈ ಒಂದು ಗ್ರಾಮದಲ್ಲಿ, ಗ್ರಾಮದ ವೇಗಮಡುಗು ಗ್ರಾಮದ ಮಹಿಳೆಯರ ಒಂದು ಸ್ವಸಹಾಯ ಗ್ರೂಪ್ಗಳಲ್ಲಿ ಎಷ್ಟು ಮೋಸ ಮಾಡಿದ್ದಾರೆ ಅಂತ ನೋಡೋಣ. ಆ, ನಮಸ್ಕಾರ ಅಮ್ಮ, ಏನಮ್ಮ ನಿಮ್ಮ ಹೆಸರು?
లక్ష్మమ్మ సార్.
ಏನಮ್ಮ ಆಗಿದೆ ತೊಂದರೆ ನಿಮ್ಗೆ? ನೀವು ಲೋನ್ ಯಾರಿಗೂ ಕೊಟ್ಟಿದ್ದೀರಾ, ಮೋಸ ಮಾಡಿದ್ದೀರಾ ಅಂತ ಇದ್ದೀರಾ?
నరసింహస్వామి.
తెలుగులో చెప్పమ్మా.
తెలుగులో.
మీ సంఘంలో చేరుకొని నీ జొతల్లో మీ దగ్గర ఎంత లోన్ తీసుకున్నా?
యాభై వేలు తీసుకుంటాడు.
నువ్వు ఎత్తిస్తువా?
నేనే
వాయినా లోన్ ఎత్తుకున్నాడా?
యాభై ఐదు ఒకటి యాభై
ఎవరు మాట్లాడదు. ఆ దీంట్లో మీరు ఇప్పుడు కంతు ఎంత తీసుకొని మీరు ఎంత కట్టాలా ఆయన? మీరు నువ్వు ఎంత కట్టాలా?
మేము కడతా ఉన్నాం మూడు వేలు.
మూడు వేలు. ఆయనకి మీరు ఎట్లా, నీకు ఎట్లా మోసం చేశా?
నేనే కట్టుకుంటాను ఎత్తియండి అని ఎత్తించుకొని యాభై ఐదు ఒకటి, యాభై వేలు
ఎంత ఎత్తిస్తువే? యాభై ఐదు, యాభై వేలు, ఒక లక్ష ఐదు వేలు.
రెండు కడతాను.
ఆ లక్ష ఐదు వేలకి నువ్వే కంతు కట్టాలనా?
నేనే కడతాను.
ಯಾವ సంఘంలో ఎత్తుకోండేదే?
సత్య సంఘము ఇంకొకటి అది చైతన్య.
చైతన్య సంఘ, సత్య సంఘ. ఆ, ఆ, మీకేం అయిందమ్మా మోసం?
డెబ్బై వేలు ఎత్తుకున్నాడు సార్ మా పేరులో, ఇల్లు కట్టాలని మేమే కట్టుకుంటాము అని. ఎల్ఎన్టీ సార్.
ఎల్ఎన్టీలో ఉండవా? ఎంత ఎత్తి ఇచ్చినావా అతనికి?
డెబ్బై వేలు ఎత్తిచ్చాను.
అవునా? ఏమని చెప్పి తీసుకున్నా నీ దగ్గర?
ఇల్లు కట్టిన ఇల్లు కట్టుకోవాలా ఎత్తియమ్మా, నేనే కట్టుకుంటాను అని చెప్పా.
ఆ, ఆ.
ఎత్తిస్తుంది సార్, కట్టలేదు. నేను రెండు వేల ఎన్నూట యాభై కడతాను.
రెండు వేల ఇన్నూట యాభై రూపాయలు నువ్వు కంతు కట్టల్లా.
కట్టాల.
ఆ, ఆ దుడ్డు వాళ్ళకి ఇచ్చిండవు,
ఈ పొద్దు కూడా కట్టినాను. డెబ్బై వేలు వాళ్ళు ఎత్తుకున్నారు.
ఎత్తుకోండారు. ఏమని చెప్పి ఎత్తుకునే?
ఇల్లు కట్టుకోవాలా అని.
ఇల్లు కట్టుకోవాలని. ఇప్పుడు యాడున్నాడు అని మీకు సిక్తా ఉండదా?
తెలియదు సార్.
ఎన్ని దినాలయ్యా పరారీ అయిపోయా?
అయిపోయి సార్ ఒక రెండు నెలలు పైన.
రెండు నెలలకు పైన అయిపోయినా.
రెండు నెలలు నాలుగు నెలలు సంగతి సార్.
మీది కేజీఎఫ్ సంఘం. ఎంత మీరు మోసమైనారు?
ఒక లక్ష
లక్ష
ఒక లక్ష రూపాయలు ఇచ్చి మోసమైనారు.
మోసమైంది.
ఒక లక్ష
ఎట్లా వంచిచ్చినారు మిమ్మల్ని?
ఈ ఇల్లు కట్టుకోవాలని ఇంటి పక్కల.
సరే ఇంటి పక్కన ఉండే బాగానే ఇల్లు కడతామని చెప్పి మా ఇంటి వెనకాల ఉండేది బాగానే ఉండే కడతామని చెప్పాను.
ఆ.
రెండు గ్రూపులు రిలీజ్ చేసుకున్నాం. మళ్ళీ ఇంకా లక్ష ఎత్తుకున్న రెండు కంతులు మేమే కడతాం, మూడో కంతు కడతామని మళ్ళీ పింకేలు ఎత్తుకున్న యాభై వేలు ఒకటిన్నర లక్ష మా దగ్గర అమౌంట్ మొత్తం ఉండేది. మళ్ళీ అక్క పక్క తీసుకున్నాడు, మేము ఇస్తాం ఇస్తామని చెప్పింది. నాంపత్తి లేకుండా పరారీ అయిపోయి వీడి ఆడ పైన వీడిదే కూడా వస్తుంది. నేను ఎక్కడ తిరిగి వీడి మాకు కొట్టేయాలి. మాకు వేరే ఒక పైన కూడా ఇదే గ్రూప్ చేసేది వాడు.
ఆ. ఉమ్.
ఇక్కడ అమ్మాచి ఇక్కడ అమ్మాచి పైన కూడా కంప్లీట్ ఇచ్చినాము.
కంప్లీట్ అంతా కూడా ఇచ్చినారు.
ఉమ్.
కంప్లీట్ ఇంకా ఎంక్వైరీ కాలేదు. అందుకు మిమ్మల్ని పిలిచి నా చెప్పి
ఇదమ్మా
మాది యాభై వేలు ఎత్తుకోండి సమ్మె.
యాభై వేలా? ఏమని చెప్పా?
నేను ఇల్లు కట్టుకోవాలా ఎత్తి, నువ్వు కట్టుకుపోతే నేను కట్టిస్తా కట్టుకుంటాను అని చెప్పి ఎత్తుకుంది.
ఉమ్. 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 మీకేమేమి మాటలు చెప్పా? మాయ మాటలు.
ఏ మాయ మాటల మాయ మాటలేం కాదా, నువ్వు ఎత్తి కంతు నేను కట్టుకుంటాను, నువ్వు కట్టుకుపోతే కూడా నేను కట్టుకుంటాను, ఎత్తి ఇల్లు కట్టుకోవాలా బిడ్డకు.
ఉమ్. ఉమ్. కాదు, ఈ కాలంలో ఆడోళ్ళు వాళ్ళ మొగుళ్ళనే నమ్మేలే, అట్లా పరాయి వాడిని ఎట్లా నమ్ముతారు మీరు?
ఎట్లా నమ్ముతారంటే సమయాన్ని నమ్మిచ్చు కదా, ఆ నమ్మిచ్చు కదా, నేను కట్టుకుంటా మీకు వద్దు దాన్ని ఇంకా బాధ, నేను కడతా నా మీద నమ్మకం ఉంది మీకు అని చెప్పు కదా, అందుకే ఎత్తిస్తుంది నమ్మి.
ఉమ్. ఉమ్.
పుట్టుకొచ్చి ఎండ మా కూలి చేసే యత్నంలే. నేను ముసిలిదే పొద్దుగూక కూలికి పోతే మా సరా కాయలే వచ్చేస్తుంది. ఇప్పుడు నా బాధ డెబ్బై వేలు నేను కట్టాలా. ఏమో వాని ఏడున్నాడో వాని అట్లా పుట్టుకొచ్చిడండి స్వామి.
ఒకటిన్నర లక్ష రూపాయలు ఎత్తుకొని వెళ్ళిపోయినాడు, పరారు అయిపోయినాడు. మేము కూలీ నాలుగు చేసుకుని ఏడకిట్టేది మేము? వాడు ఏడున్నా పొట్టియండి మాకు.
ఇప్పుడు సంఘాలలో వచ్చి కంతు కట్టానంటే ఏం చేస్తారు?
కెడతానం కూలీ నాలుగు చేసుకొని బాధ సాధ చేసి ఆడ
తిడతాం సార్ బాధ
మీరు వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చి మీరు వాన్ దుడ్డు కూడా మీరే కట్టాను మూడేండ్లు అంటే ఏం చేస్తారా?
ఈడ అప్పు చేసి కెడతానం సార్. అట్లే సార్ కెడతాండేది మేము. వాన్ వాన్ సంఘము కెడతానం, గ్రూప్ గ్రూప్లో వేసిన దానికి మా సంఘము మేము ఎత్తించిన తప్పు మా మాది కెడతానం మేము.
ఇంకా
అందరివి కెట్టుకొని మేము ఎట్లా బతికేది, ఎట్లా ఇదందు మేము? షిల్లు వేసుకొని మేము ఏడపోయి కూలి చేసేది చెప్ప? మా బిడ్డలను చూసాకే ఇదిలే.
అంతా నిద్రలో పోతా ఉన్నారు.
ఆ, రమ్మ.
పెండ్లి చేయాలా అని చెప్పి ఇది మాయ మాటలు చెప్పి బిడ్డను చూసినాము ఊరికేనే చెప్పి చేసింది ఎత్తుకోండి సార్, నేనే కడతాను అని. ఇప్పుడు కూలికి నాలుగు పోయి ఎట్లా సార్ మేము కట్టేది? ఆయపది కా మాది కాక ఆయపది ఎగేసి కడతా ఉన్నాం సార్. నెలకు రెండు వేలు కడతా ఉన్నాం సార్. మూడు సంఘాల్లో కడతా ఉన్నాం సార్. యాడున్న దేశేసి పట్టేయండి సార్.
ఇప్పుడు సంఘాలకు వాళ్ళు ఐడి ఐడి కార్డు డాక్యుమెంట్స్ ఇచ్చింటారు.
వాళ్ళు పొద్దు పొద్దు గంటలు కానీ సాయంత్రం వాళ్ళు పోయాలి సార్ ఇంట్లో. ఇంకా మీరు కట్టండా
ఆ దాఖలేలు ఆయపు దాఖలేలు ఇచ్చింటారు. నరసింహ వాళ్ళు పెండ్లంది కదిరంది అంతా వాళ్ళ సంఘాల వాళ్ళు వాళ్ళని పట్టుకునేకి వెళ్దా ఫోన్ చేసి ఇట్లా పేమెంట్ చేయాల టైం అయినా అడిగెళ్దా?
ఉండాయి సార్ వాళ్ళతో సార్లతో. వాళ్ళు ఏం పట్టించుకోవాలి సార్, మీరు కట్టండా మీకు ఇచ్చిండేది, మీరు కట్టండా వాళ్ళు కాదు మేము ఇచ్చిండేది. మీరు గ్రూప్ లో పొద్దు మనిషి ఒప్పుకోండారు కదా, మీరు కట్టండా, వాళ్ళు ఇది వద్దు మాకి, మీరు కట్టండా, మీరు కూలన్నా చేయండి, నాళ్ళన్నా చేయండి, ఏమన్నా చేయండి, మాకు కట్టే దుడ్లు మాకు కట్టండి అని చెప్తాండారు సార్. వాళ్ళ నెలకి ఆరున్నర వేలు ఏడు వేలు కడతాం సార్.
మేము సత్యాల కడతాన్నాం సార్ ఒక లోన్.
అది వాయిపుకి ఎత్తిచ్చినారా?
ఆయప్పకి ఎత్తిచ్చింది సార్.
దాన్ని మీరు కడతా ఉన్నారు. ఎంత కడతా ఉన్నారమ్మా?
మూడు వేలు సార్ నెలకి.
మూడు వేలు.
సార్ మేము లోన్ ఒక లోన్ ఎత్తిచ్చిన డెబ్బై ఐదు వేలు, ఇంక రెండు లోన్ల ఉందా బిడ్డ. ఏమో ఇంటి పక్కల బాగుంది, వాళ్ళు వేరే జాతి మేము వేరే జాతి, బాగా ఫ్రెండ్గా బాగుండింది దానికి. ఇంక ఇల్లు కడతాను కదా ఏడిపోతుందిలే ఉంటుంది అని చెప్పి ఒక నమ్మకం మీద ఎత్తిస్తుంది సార్. ఇప్పుడు మా ఇంట్లో మగవాళ్ళు మమ్మల్ని తిడతా ఉండారు, ఎందుకు ఎత్తిస్త్రీ, ఏం చేస్త్రీ, ఇప్పుడు ఎట్లా కడతారు కూలి పైసా కట్టండి అంటారు. మా నుంచి కూలి చేయకయ్యాలి. ఇప్పుడు చూస్తే నెమ్మి చక్క నీకెలక నేను కూలీనాలి చేసి కట్టుకుంటాను ఎత్తిక నన్ను నమ్మకానే నేను బాగుంటుంది కదా సార్ ఫ్రెండ్గా, మీరు ఫ్రెండ్గా అంటే ఇచ్చిచెల్దా అట్లా ఉంది కదా బాగా నమ్మకం అని చెప్పి ఒక సంఘం ఎత్తిస్తే ఇంక రెండిట్లా ఉందా బిడ్డ, ఆ దుడ్లు మేము వేసి కడతాను సార్.
అవును.
అట్లా అయింది సార్ పరిస్థితి.
ఇప్పుడు మూడేండ్లు మీరు కట్టుకొని పోతారా?
కట్టుకోపోయేది ఆడ సార్, ఇప్పుడు కూలి చేయక కూడా నన్ను చేయలే, మా ఇంట్లో యజమాని దినామ మాటలే. ఆ బిడ్డ సంఘం వచ్చిందంటే యజమే సార్ మీరు వాళ్ళ సంఘం వాళ్ళ మీద కూడా రియాక్షన్ తీసుకుంటేనే వాళ్ళు ఏడ తెచ్చి కట్టేది
దాన్ని మీరు సంఘం వాళ్ళకి చెప్పండి. సంఘం వస్తే వాళ్ళు నిలుపుడు ఈడ ఇందరు ఉండారు. ఐదు సంఘాలు ఐదు సంఘాలు ఆరు సంఘాల్లో వాడు వచ్చి అతను ఆ వ్యక్తి మీకు ఎవరు తెలిసినాడు వాడు మీ అంతా తీసుకొని పోయినాడు. అప్పుడు మీకు తెలియదా ఇట్లా వాళ్ళకి ఇట్లా ఎత్తిస్తా ఉన్నాడు ఏమి అని?
సార్. వాని దీని తప్పు ఉంది, వాళ్ళ మొగం ఇటు మూసింది మాకు తెలుసా. ఏం ఆ బిడ్డ వచ్చి పోతా ఉండే బాగా ఫ్రెండ్గా ఉంది కదా అని ఆ బిడ్డని అడిగిన దానికి అక్క నీకు ఎలా నా తుమ్మ అన్నది పెండ్లి. ఆ బిడ్డ ఫోటో కూడా నా కొడుకు బెంగళూరు పంపించిండారు ఫోన్లో, అది కూడా పంపించమంటే పంపిస్తాను ఇప్పుడే, నా కొడుకు పంపిస్తాడు. మన పోలీస్ స్టేషన్లో కూడా ఇచ్చినాం దాన్ని. ఆ ఫోటోను మనకు పంపించి చూడు పసీనా నీకెలా నేను కట్టుకుంటాను పెండ్లి, నీకెవడన్నా సమయం అంటే మేము అవుతాము అని చెప్పి చెప్పిన దానికి వాడు నా కొడుకు మాకు ఫోన్ చేసి చెప్పే, అమ్మ పోయి ఎత్తి అండా ఇట్లా అడుక్కుంటాను నరసింహమూర్తి అని చెప్పిన దానికి పోయి ఎత్తిస్తుంది కదా సార్. ఇప్పుడు ఇట్లా నమ్మించి ఇట్లా మోసం చేసేసా. ఇప్పుడు తొమ్మిది పెండ్లి అని చెప్పేసి నమ్మించి మోసం చేసి ఆ బిడ్డ నేను చెప్పి కెదిరమ్మ వాడి ఇద్దరు వాళ్ళ మొగుడు ఆ మాటకు మాడి ఎత్తుకోపోయింది సార్. అది కాకుండా ఇంక రెండు సంఘాలను మేము నెల నెల వేసి కట్టాలి, లేకుంటే.
ವೀಕ್ಷಕರೇ, ಇವ್ರನ್ನೆಲ್ಲ ನೋಡಿದ್ಮೇಲೆ ನಿಮ್ಗೆ ಏನ್ ಅನ್ಸತ್ತೆ ಅಂತ ನೋಡಿ ನೀವೇ. ಈ ತರ ಸಂಘಗಳು ಪ್ರತಿ ಗ್ರಾಮದಲ್ಲೂ ಇರುತ್ತೆ, ಎಲ್ಲಾ ಮಹಿಳಾ ಸಂಘಗಳಿರುತ್ತೆ. ಆ ಮಹಿಳಾ ಸಂಘಗಳಲ್ಲಿ ಇಂಥವ್ರು ಯಾರೋ ಒಬ್ರು ಇದ್ದೇ ಇರ್ತಾರೆ ಅಂತ ನೀವು ಈ ಒಂದು ಒಂದು ಪ್ರಕರಣದಿಂದ, ಈ ಒಂದು ಕೇಸಿಂದ ನಿಮ್ಗೆ ಗೊತ್ತಾಗತ್ತೆ. ಇಂಥ ಘಟನೆಯಿಂದ ಈ ತರ ನಯವಂಚನೆ ಮಾಡೋದು, ನಂಬಿಕೆ ದ್ರೋಹ ಮಾಡೋದು, ಇಂಥದ್ರಲ್ಲಿ ಕೆಲವರು ತುಂಬಾ ಚತುರ ಇರ್ತಾರೆ, ತುಂಬಾ ಎಕ್ಸ್ಪರ್ಟ್ ಆಗಿರ್ತಾರೆ. ದಯವಿಟ್ಟು ಅವ್ರನ್ನ ಅವರಿಂದ ನೀವು ದೂರ ಇರಬೇಕು, ಎಚ್ಚರದಿಂದ ಇರಬೇಕು ಅಂತ ನಮ್ಮ ಮುಖಾಂತರ ನಮ್ಮ Kranti news ಮತ್ತೆ ನ್ಯೂಸ್ ಟ್ವೆಂಟಿ ತ್ರೀ ಇಂದ ನಿಮ್ಗೆ ಒಂದು ಮನ ಕಳಕಳಿ ಮನವಿ ಮಾಡ್ಕೊಂತಾ ಇದೀವಿ. ದಯವಿಟ್ಟು ಯಾರೇ ಯಾವುದೇ ಒಂದು ಸಂಘದಲ್ಲಿದ್ದಾಗ ಅವ್ರನ್ನೆಲ್ಲ ಅವರ ಒಂದು ಬ್ಯಾಕ್ ಗ್ರೌಂಡ್ ಅಂದ್ರೆ ಅವ್ರು ಹೇಗಿದ್ದಾರೆ, ಹೆಂಗ್ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ, ಯಾವ ಕಡೆಯಿಂದ ಬಂದಿದ್ದಾರೆ ಅಂತ ಅವ್ರನ್ನ ಪರಾಮರ್ಶಿಸಿ ನೀವು ಎಲ್ಲ ಚೆಕ್ ಮಾಡ್ಕೊಂಡು ನೀವು ಅವ್ರಿಗೆ ಲೋನ್ ಕೊಡಿಸೋದಾಗ್ಲಿ, ಶೂರಿಟಿ ಕೊಡೋದಾಗ್ಲಿ ಹಾಕಿದ್ರೆ ಮುಂದಿನ ದಿನಗಳಲ್ಲಿ ನಿಮ್ಗಿಂತ ಇವರು ವೇಗ ಮಡುಗುನಲ್ಲಿರೋ ಈ ಸ್ವಸಹಾಯ ಸಂಘಗಳ ಮಹಿಳೆಯರಿಗಾಗಿರುವಂತ ಈ ಅನ್ಯಾಯ ನಿಮ್ಗೆ ಆಗ್ದಿರ ಇರುತ್ತೆ ಅಂತ ನಾವು ನಿಮ್ಗೆ ಎಚ್ಚರಿಕೆಯ ಮಾತನ್ನ ಹೇಳ್ತಾ ಇದ್ದೇವೆ. ನಮಸ್ಕಾರ.
ఏడ.